ముందు మాటలు వెనకల గోతులు అంటే బహుశా ఇవేనేమో. ఈ కస్టమర్ వచ్చేసి ఫస్ట్ కస్టమరు. రెండు డబల్ బ్లౌజులు, రెండు సింగిల్ బ్లౌజులు అయితే తెచ్చింది. ఈమె టౌన్లో కుట్టించుకుండేదంట. ఫస్ట్ టైం ఎవరి దగ్గరికైనా బ్లౌజులు తెచ్చేటప్పుడు డౌట్ పడతారు కదా, ఎందుకంటే కొంచెం రేటు శారీలోటివే కాబట్టి. ఈమె ఒక ఐదారు మందిని అడిగిందంట. ఐదారు మందిలో ఐదు మంది అయితే బాగా కుడుతుంది, నువ్వేం టెన్షన్ పడొద్దని చెప్పారంట. ఒక్క ఆమె వచ్చి నావి మూడు బ్లౌజులు బాగా కుట్టింది, ఒక్క బ్లౌజు బాగా కుట్టలేదని చెప్పిందంట. ఆ ఒక్క బ్లౌజు మూడు బ్లౌజులు బాగా కుట్టేదాన్ని ఒక బ్లౌజ్ ఎందుకు బాగా కుట్టిన అనేది ఒక్కసారి ఆలోచన చేస్తే అసలు అలా మాటలు అయితే మాట్లాడరనమాట. ఎందుకు ఇలాంటి మాటలు మా అసలు మీ తప్పులు అయితే చెప్పరు, కానీ నేను చేసిన తప్పులు అయితే బాగా చూపిస్తారు. ఎందుకంటే మూడు బ్లౌజులు వచ్చి వన్ మీటర్ వన్ మీటర్ వచ్చాయి. నాలుగో బ్లౌజు మీషోలో బుక్ చేసుకుంది. ఆ శారీ కూడా రెండు వందల యాభై రూపాయలు, అది కూడా ఎనభై సెంటీమీటర్లు వచ్చింది. మొత్తం కాలర్ నెక్కు, హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్. ఎలా అవుతాయి మీరే ఆలోచన చేయండి. ఫుల్ మోచేతులు దాటాలన్నమాట. ఎనభై సెంటీమీటర్లు ఫుల్ హ్యాండ్స్ కుట్టలేదని అది బాగా కుట్టలేదని చెప్పింది. ఫస్ట్లో కుట్టేటప్పుడు ఏం చెప్పింది, యాటికైతే అటు కుట్టు అని చెప్పింది. ఎలా మాటలు మాట్లాడతారండి అసలు, ఎలా అనిపిద్ది నీకు ఇలా? ఛీ.